మాది భారతదేశం, మాది నాటకాలు.
వెనక్కి వెళ్ళిపోవాలి. ఎలా వచ్చి ఉందా?
మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు ప్రచారం? ఎందుకు చేస్తున్నారు?
వెళ్ళిపోవాలి. ఖాళీ వెనక్కి వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
మీ చర్చిలో మీరు పెట్టుకోండి.
పరమేశ్వరం
ఇక్కడ మీరు ఎత్తాక మీకు ఎవరికి అధికారం ఉంది?
దేవుడు ఇచ్చారు మాకేంటి, మేము హిందువులు ఇక్కడ.
మేము హిందువులం, మాది భారతదేశం, మాది భారతదేశం, మేము హిందువులం.
వెనక్కి వెళ్ళిపోవాలి. ఎలా వచ్చి ఇలా లేదు,
మీరు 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 వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, వద్దా ఇది లేదు.
వెళ్ళిపోవాలి.
ఏ నాటకాలు చెప్తున్నారా మీరు?
ఏంటి
ఆ, నాటకాలు చెప్తున్నారా?
ఏంటి మీ చర్చిలు
ఇది భారతదేశం, ఇది ఇది భారతదేశం.
ఎలాంటి ఎలాంటి మాటలు హిందూ
మా దేశంలో మా దేశంలో మీరు ఎవరు?
మాట్లాడండి.
మా దేశంలో మీరు ఎవరు?
మీ దేశంలో ఏమైనా ఉంది కదా ఒకటి
మీ దేశంలో మీకు ఎవరు? మీ ఎవరు ఎవరు ఎక్కిచ్చారు మీకు?
బయట పెట్టేసి రోడ్డు మీద నానా చెత్త చెదారం
నాటకాలు ఉన్నారు బాగాను. మీరు ఇష్టమైనట్టుగా మతాలు మారుతారా మీరు?
ఇటుంది ధాన్యాన్ని.
ఆ, ఇలా ఇళ్ళ మధ్యకి వచ్చి మత మతాలు మారుతారు మీరు?
ప్రేక్షకులారా గమనించండి, ఈ వీడియో మీరు చూశారు కదా. ఈ వీడియోలోను కొంతమంది మరి క్రైస్తవులు సువార్త ప్రకటించడానికి రాజమండ్రిలో జరిగిన ఇన్సిడెంట్ అండి. ప్రకటించడానికి వెళ్తే అక్కడ ఒక ఇద్దరు, ఒక ఆడ మగ ఇద్దరు కలిసి మరి ఎలాగా దూషిస్తూ బూతులాడుతూ ఎదిరిస్తూ ఉన్నారు. అసలు సువార్త ప్రకటిస్తే వీళ్ళకి వచ్చే ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కాలేదు. రెండోది, మా దేశం భారతదేశం, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయండి అంటున్నారు. అయితే అందులో ఒకడు అన్నాడు, ఇది రోడ్డు కదా, రోడ్డు మీద మేము ప్రకటించుకుంటూ వెళ్తున్నాము. వాళ్ళు ఎవరి ఇంటికి వెళ్ళలేదు, రోడ్డు మీద ప్రకటించుకుంటూ వెళ్తున్నారు. దానికి వీళ్ళు ఈ ఈ మతోన్మాదులు ఎందుకు అంతకు రెచ్చిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇది అరేబియా పాకిస్తాన్ దేశం కాదండి, ఇది భారతదేశం. భారతదేశంలో ఎవరైనా ఏదైనా మతాన్ని అవలంబించవచ్చు, దాన్ని ప్రాక్టీస్ చేయొచ్చు కాన్స్టిట్యూషనల్ రైట్ ప్రకారంగా. దాన్ని ఆపడానికి హక్కు ఎవరికీ లేదు. సో రాజ్యాంగం హక్కు ఇచ్చింది సువార్త చెప్పుకోవడానికి, కానీ హక్కు ఆపే హక్కు ఎవరికి ఇవ్వలేదు. అలా చూస్తూ చూస్తూ అలాగ వాళ్ళు పైకి వెళ్ళిపోయారు. మరి వాళ్ళ మీద మరి కొట్టడానికి కూడా దిగారు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి మతోన్మాతనం మీరు విడిచిపెట్టి మీరు కూడా మీ యొక్క గ్రంథాలు, గీతాన్ని, రామాయణ, మహాభారతాన్ని మీరు కూడా ప్రకటించండి వీధులల్లో, మీరు కూడా తిరగండి, మీ భక్తి మీరు కూడా ప్రదర్శించుకోండి, మిమ్మల్ని ఎవరు ఆపరు. కాబట్టి మీరు మమ్మల్ని ఆపే బదులు మీరు మీ భక్తిని ప్రదర్శించుకోమని రాజ్యాంగం ఇచ్చిన హక్కుని పూ పూర్ణంగా తయారు ఎఫెక్టివ్లో తెచ్చుకోమని నా రిక్వెస్ట్. కాబట్టి ప్రేక్షకులారా, ఈ వీడియో మీరు చూశారు కదా, ఇందులో తప్పెవరిది మీరే తేల్చండి. క్రైస్తవులు సువార్త ప్రకటిస్తున్న క్రైస్తవులు తప్ప, లేదా దాన్ని అడ్డగిస్తున్న హైందవ సహోదరులు తప్ప, ఎవరు తప్పైతే వాళ్ళకే మీరు కమెంట్ పెట్టండి, తెలియపరచండి. Thank you very much. Video మాత్రం చివరి వరకు చూడండి, కమెంట్ మాత్రం తెలియపరచండి. లైక్ అయిన వాళ్ళు షేరు, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ లేని వారు మరి కేవలం కమెంట్ పెట్టండి. Thank you very much.